ఆ, ఏం పేరు నీ పేరు? మీరు సౌరాలు కడుతున్నారు కదా, అందుకే చూసేకొని వచ్చినాను.
ఈ సవరాలు కాదు
ఆ, నీ పేరు ఏం పేరు?
మా మరక్ మేడం.
ఆ, నీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి. అవునా? సోర అంటే ఎట్లా కడతారు మీరు?
సవరాలు మేడం, ఇవి సవరాలు మేడం.
అవునా?
ఇట్లాంటివి ఇవి సవరాలు.
ఆ, ఆ.
చికెన్ అంటే ఇట్లా లేడీస్ సరుకు వేసుకొని పోతాము. చికెన్ అంటే కుక్కీలు పిన్నులు అట్లా ఇచ్చి మేము ఇట్లా చికెన్ తెచ్చుకుంటాం మేడం. ఇట్లాంటివి ఇంకా ఇట్లా అంతా చిక్కు చిక్కు అయిపోయి ఉంటున్నాయి ఇవి.
అవునా? ఉమ్, ఉమ్.
ఇట్లాంటివన్నీ తీసుకొని మేము ఇక్కడ తయారు చేస్తాం మేడం. ఇట్లా ఇట్లా తయారు చేసి ఇట్లా సవరాలు ఇట్లా కడతాం మేడం.
అవునా? ఉమ్, ఉమ్,
ఇట్లా ఇట్లా కట్టి ఇట్లా దారం అంతా చుట్టి ఇట్లా అంతా కట్టి ఇట్లా సవరాలు తయారు చేస్తాం.
ఉమ్. ఇది ఒకటి ఏమన్నా చూద్దాం. సవర్మ రెడీ అయింది.
చూడండి మేడం,
ఇదేనా? ఉహు.
అట్లా తయారవుతాయి మేడం సవరాలు.
అంత రెడీ లాస్ట్ ఇక్కడ అయితే ఫస్ట్ అయితే ఇవన్నీ తీసుకోపోతారా ఊర్లోకి?
ఇట్లా ఫస్ట్ ఇవి తీసుకోపోయి చికెన్ ఊర్లో తిక్కొచ్చుకుంటాం మేడం మేము పోయి.
ఆ, ఆ. అవి అవేంటి?
ఇవి కానీ సామాన్లు చికెన్ టికలకే ఇస్తాం మేడం మేము.
అవునా?
ఇవి కానీ ఇచ్చి చికెన్ టికలు తెచ్చుకుంటాము.
అవన్నీ వచ్చిన దాంతో ఇవి రెడీ చేస్తారా మీరు?
ఇవి రెడీ చేస్తాం మేడం.
మామూలు రెడీ చేసినాక అమ్మేకి ఎంత పోతుంది మీకు?
అమ్మేకి మేడం నలభై యాభై అట్లా పోతాయి మేడం కట్టే కట్టుకుంటే.
ఆ, అవునా? ఆ, డైలీ పోతారా మీరు?
డైలీ పోతాం మేడం. ఇవే ఊర్లో వేసుకొని తిరుగుతాం కదా, తెచ్చుకుంటాము, ఇవే కట్టుకుంటాము, అమ్ముకొచ్చుకుంటాము
అవునా? అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇది సవర్ము వాళ్ళు తయారు చేసింది. చూడండి, తీసుకో.
మేడం. ఏమన్నా మా పిల్లలకి ఏమన్నా చదువు గిదువు అంటే ఏంది లేదు మేడం. మాకు చూడండి మేడం, కొద్దిగా క్యాస్ట్ లేదు మేడము.
అవునా? చూస్తామని వచ్చినాము.
మా పెద్దల కాలంలో నుంచి, మా అమ్మల కాలము, మా తాతల కాలం నుంచి క్యాస్ట్ లేదు.
ఇది
ఉమ్,
ఇట్లా చెట్ల కింద ఇట్లా గుడిసెలు చేసుకొని ఇట్లా కాడ ఉండి కాలం చేసినాం మేడం.
ఉమ్,
అప్పుడు మా వాళ్ళందరూ పిల్లలకి చదివిస్తామంటే చదువు పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఏం లేవు మేడం.
ఉమ్, ఉమ్,
అసలు చదివేయాలన్నా కూడా పిల్లలు ఆరు ఏడు చదువుతున్నారు, మూడు వేలు నాలుగు వేలు పోతున్నారు మేడం.
ఉమ్.
చదువు క్యాస్ట్ లేకోకుండా ఎక్కడ పోయినా క్యాస్ట్ అంటున్నారు మేడం.
అవునా?
మీ క్యాస్ట్ ఏందని అడుగుతున్నారు, మా క్యాస్ట్ మాకే తెలియడం లేదు మేడం.
మీదేం చెంచల జాతరలు అంటారు కదా?
చెంచల్ జాతి అంటే అప్పుడు ఆ చెంచల్ జాతి చెప్తున్నారు మేడము, కానీ క్యాస్ట్ పూర్తి రావడం లేదు మేడం, మాకు ఇవ్వడం లేదు.
ఉమ్, అవునా?
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అక్కడల్లా పోయి వచ్చినాం మేడం, విజయవాడ అక్కడల్లా పోయి వచ్చినాము.
ఉమ్,
వస్తాదిలేమ్మా మీ క్యాస్ట్ అన్నారు, కానీ ఇంకా ఇంతవరకు రాలేదు మేడం మా క్యాస్ట్.
ఉమ్. అవునా? మీ వాళ్ళంతా ఇదే పనే చేస్తారా?
మా వాళ్ళు అందరూ ఇదే పని మేడం, ఇదే పని.
ఆ. తినేది తిండి అంటే మీ మొగలంతా ఏ పని పోతారు?
ఏంటి వాళ్ళు ఏం పోతారు మేడం, మాకే పిల్లలకే లేవు.
గద్దలు కాకులు
ఇంకా వాళ్ళ మొగలు పోవాలా తేవాలా తెలియదు.
ఆ. ఏం చేస్తారు మే మీ మొగళ్ళు?
ఏం పోతారు మేడం,
ఏం తింటారు మీ తిండి అన్నీ?
ఏం తెచ్చుకోవాలి మేడం.
గద్దలు కాకులు పూలు
కాకులు కాకులు గద్దులు అట్లాంటివి
ఆ.
తాగుతారు వాళ్ళు.
మొగలు పట్టుకొస్తారు మేడం.
వాళ్ళు తాగుతారు.
ఆ.
గద్దలు కాకులు తెచ్చుకుంటాం మేడం. ఇప్పుడు మాలపుణ్ణం అయినా కానీ
ఆ. మాలపుణ్యం అంటే ఇది పండగ?
పండుగ మేడం, ప్రపంచం అంతా పండుగే మేడం.
అవునా?
మాలపుణ్ణం అని చేస్తారు ఇక్కడ
మేము కాకులు పట్టుకొచ్చుకొని చేసుకున్నాం మేడం.
అవునా?
అందరూ. ఏడు వందలు మటన్ తెచ్చుకొని తింటే మేము కాకులు గద్దలే తెచ్చుకొని తింటున్నాం మేడం.
ఉమ్. మీ మొగలంతా అది తెస్తారా? మళ్ళీ మీకు జబ్బులు అంటే అట్లా అటువంటి ఏం రావా?
మాకేం జబ్బులు రావు, ఏం లేవు.
జబ్బులేం రాలేదు మేడం ఇంతవరకు మాకు జబ్బులేం రాలేదు.
ఆ.
తింటాను మేడం.
ఆ.
కొంచెం పిల్లలకే చదువు చదివిస్తాము, కొంచెం జాబ్ వచ్చి మాకు ఉద్యోగాలు వచ్చేటట్లు అని చూడండి మేడం.
ఆ.
పిల్లలకి క్యాస్ట్, మా క్యాస్ట్ కావాల్సింది ఫస్ట్ మేడం.
క్యాస్టే మేడం.
అవునా?
మా క్యాస్ట్ కావాలా, మా క్యాస్ట్ తెచ్చేయండి మేడం.
సరే సరే చూస్తాం.
ఈ సవరం ఎంతకి ఇస్తారు మాకు? ఒకటి ఇస్తారా?
ఏ మేడం, నలభై రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై రూపాయలు ఉన్నాయి మేడం.
పన్నెండు వందలు మేడం. నూరు రూపాయలు ఇస్తాం మేడం, తీసుకోండి మేడం.
అది అయిపోయింది.
నూరు రూపాయలు ఆ, నూరు రూపాయలు
అవునా? ఇది నాకు కావాలి, ఒకటి ఇస్తారా?
తీసుకో మేడం.
మేడం, తీసుకో మేడం.
నూరు రూపాయలు.
యా.
సరే, ఓకే. డబ్బులు ఇస్తా. సరేమ్మా, పట్టు నూరు రూపాయలు.
మేడం, చిల్లర లేదు కదా మేడం.
ఏం పర్వాలేదు, పెట్టుకోండి అమ్మా. మీరు అది అంటున్నారు కదా.
ఇలా మేడం, చూడండి మేడం, చిల్లర.
లే లే పర్వాలేదు, తీసుకోండి. సరే, నువ్వు తీసుకో.
Thanks madam.